అందరికీ నమస్కారం, welcome to our channel. Betting యాప్ల పైన తెలంగాణ ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. మనం చూసుకుంటే కనుక ఈ బెట్టింగ్ యాప్లు అనేది యువత జీవితాల్ని ఏ విధంగా నాశనం చేస్తూ ఉందో మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతోమంది యువత ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది, అప్పుల పాలైపోయి. రూపాయి బెట్టు కడితే 100 రూపాయలు వస్తుందని చెప్పేసి ఆశలు పెట్టి ఈ బెట్టింగ్ యాప్లు వందల వేల కోట్ల రూపాయల అక్రమార్జనను చేస్తూ ఉన్నాయన్నమాట. సో ఈ బెట్టింగ్ యాప్లను కూడా ప్రమోట్ చేస్తున్నది మనము ఎంతో ఇష్టపడి చూస్తున్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్, అంతేకాకుండా సెలబ్రిటీ హోదాని మనం ఇచ్చినటువంటి సెలబ్రిటీలు. ఒక ఆర్ఎస్ శ్యామల వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార ప్రతినిధి, ఆవిడే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉంటారు. వైసీపీ పార్టీ తరఫున ఆవిడ పని కూడా చేస్తుంది, ఆమె అధికార ప్రతినిధి. ఆవిడ కూడా ఏమాత్రం బాధ్యత లేకుండా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసింది. అంతేకాకుండా వైజాగ్కి చెందినటువంటి ఎవరైతే లోకల్ బాయ్ నాని ఉన్నాడో అతని మీద కేసు నమోదు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ యూట్యూబ్లలో విచ్చలవిడిగా సెలబ్రిటీ స్టేటస్ని సంపాదించుకున్నటువంటి హర్ష సాయి అనేవాడి మీద కూడా ఈ కేసు అనేది నమోదు చేయడం జరిగింది. రీతు చౌదరి అని చెప్పేసి ఇంకా ఒకడు బిగ్ బాస్ కంటెస్టెంట్ రైతు బిడ్డ అని చెప్పేసి ఒకడు. వీళ్ళు మాత్రమే కాకుండా తెలుగు సినిమా ఇండస్ట్రీలో పెద్ద పెద్ద స్టార్లుగా ఉన్నటువంటి ఇప్పుడు కొత్తగా Rana Daggubati పైన, విజయ్ దేవరకొండ పైన, నిత్యం జనసేన మీద, పవన్ కళ్యాణ్ మీద పడి ఏడ్చేటటువంటి ప్రకాష్ రాజ్ మీద వీళ్ళు కూడా Betting Apps, రమ్మీ యాప్స్ని ప్రమోట్ చేయడం జరిగింది. సో వాళ్ళ మీద కూడా మియాపూర్ పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. ఇంకా ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరిపైన కూడా కేసులు పెట్టి శిక్ష పడేలాగా చేస్తామని చెప్పేసి సజ్జనార్ గారు చెప్తా ఉన్నారు. సో చూద్దాం ఇంకా ఎంతమంది ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి మీద కేసులు నమోదు చేయాలని చెప్పేసి మేము కూడా బలంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే బాధ్యత లేనటువంటి సెలబ్రిటీ స్టేటస్లు ఎందుకయ్యా మీకు? మీ స్వార్థం కోసం, మీ స్వంత స్వలాభం కోసం, మీ ఎదుగుదల కోసం మీకున్నటువంటి సెలబ్రిటీ స్టేటస్ని మిస్యూజ్ చేసుకుంటూ ఏమాత్రం బాధ్యత లేకుండా ప్రజల ప్రాణాలు తీసేటటువంటి బెట్టింగ్ యాప్ల్ని ప్రమోట్ చేస్తూ ఏం చేద్దామని సిగ్గు లేదా కనీసం? మీకు సెలబ్రిటీ స్టేటస్ ఇచ్చింది 10 మందికి మార్గదర్శకంగా ఉంటారని చెప్పేసి, 10 మంది జీవితాలను నాశనం చేస్తారని కాదు. సిగ్గుండాలి కొద్దిగా అయినా. అది Rana Daggubati అయినా, విజయ్ దేవరకొండ అయినా, ప్రకాష్ రాజ్ అయినా, ఇంకొకడైనా ఇంకొకడైనా ఎవడైనా సరే ప్రజల ప్రాణాలని హరించేటటువంటి పనులు మీరు చేయకూడదు. మీకేం డబ్బులు కొదవా? చచ్చిపోతున్నారా డబ్బులు లేక? ఏం పోయే కాలం వచ్చిందని చెప్పేసి అట్లాంటి దిక్కుమాలిన యాప్లన్నీ మీరు ప్రమోట్ చేస్తా ఉన్నారు. సిగ్గుశరం లేదా అసలు? Rana Daggubati ఆ దిక్కుమాలిన యాప్ల్ని ప్రమోట్ చేయడం ఏందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లే. అసలు మీ తాతగారి లెగసీ ఏంది, మీ నాన్నగారి లెగసీ ఏంది, మీ బాబాయ్ లెగసీ ఏంది, నువ్వు చేసే దిక్కుమాలిన పనులేంది? ఇంక ఇంతకంటే నిన్ను ఏం అనలేకపోతున్నాం. ఎందుకంటే పర్సనల్గా Rana Daggubati అనే వ్యక్తి నాకు చాలా ఇష్టం. ఇంక ఇంతకంటే ఇంక ఈ మనుషులు ఏం మాట్లాడలేను. అఫ్ కోర్స్ ప్రకాష్ రాజ్ అంటే వాడు ఒక పనికి మాల వెధవ, వాడు చేసేటువంటి లుచ్చా పనులే. వాడు ఆన్ స్క్రీన్ విలనే, ఆఫ్ స్క్రీన్ కూడా విలనే. వాడి జీవితమే అంత. వాడు చేశాడంటే పెద్ద సర్ప్రైజింగ్గా లేదు. కానీ నువ్వు చేయడం ఏంటి రానా, ఇది తప్పు. దీనికి తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, జరిగేది జరుగుతుంది. ఇక Vijay Devarakonda rowdy boy, what's up what's up rowdy boy అనుకుంటా ఆ సిరిగిపోయిన సొక్కాలు సిరిగిపోయిన ప్యాంట్లు వేసుకో. సొంతంగా రౌడీ అనే బ్రాండ్ పెట్టుకున్నావు, డబ్బులు సంపాదిస్తున్నావు, సంపాదించుకో. సినిమాలు ఆడినా ఆడకపోయినా నీ క్రేజ్ ఉంది, దాన్ని సినిమాల వరకు పెట్టుకో. ఆ క్రేజ్ని, ఆ సెలబ్రిటీ స్టేటస్ని, నీ అభిమానుల యొక్క ఎమోషన్స్ని నీ సినిమాల వరకే పెట్టుకో. అంతేగాని ఇట్లా బెట్టింగ్ యాప్లు ఎవరైతే నిన్ను ప్రేమిస్తున్నారో, ఎవరైతే నిన్ను అభిమానిస్తూ ఉన్నారో, ఎవరైతే నిన్ను ఆరాధిస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళ జీవితాల్ని నాశనం చేయడం ఎందుకు బాయ్? నాకు అర్థం కావట్లా. చేయి, మంచి సినిమాలు చేస్తున్నావు, మంచి స్టేటస్ అనుభవిస్తున్నావు తెలుగు సినిమా ఇండస్ట్రీలో. ఎవరు చూసినా future generation power star Vijay Deverakonda అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అది మాకు సంతోషం కలిగించేటటువంటి విషయం. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి పవర్ స్టార్ ఇట్లాంటి దిక్కుమాలిన పనులు చేయలే. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సూపర్ స్టార్లు ఇట్లాంటి దిక్కుమాలిన పనులు చేయలే. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక వ్యాపారవేత్తగా మంచి గుర్తింపు ఉన్నటువంటి అక్కినేని నాగార్జున దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతి దిక్కుమాలిన బ్రాండ్ను ప్రమోట్ చేసేటటువంటి మహేష్ బాబు దాకా ఎన్నో బ్రాండ్లను వాళ్ళు ప్రమోట్ చేశారు. కానీ ఇట్లాంటి పనికిమాలిన బ్రాండ్లను మాత్రం వాళ్ళు ప్రమోట్ చేయలే. ప్రజల జీవితాల్ని నాశనం చేసేటటువంటి ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ని వాళ్ళు ప్రమోట్ చేయలే. మీకు యాడ్స్ చేయడమే ఇష్టం అనుకుంటే చాలా యాడ్స్ ఉన్నాయి, చాలా కంపెనీస్ ఉన్నాయి ఉపయోగపడేవి, వాటిని బ్రాండింగ్ చేయండి. అంతేగాని ఈ బెట్టింగ్ యాప్స్ ను బ్రాండింగ్ చేసి ప్రజల జీవితాల్ని నాశనం చేస్తారా? ఇందుకా మీకు సెలబ్రిటీ స్టేటస్ ఇచ్చింది? ఇందుకోసమా మిమ్మల్ని ఆరాధిస్తుంది ఇంతమంది జనాలు? విజయ్, నీకే చెప్పేది, సిగ్గుండాల కొద్దిగైనా. సో ప్రజలకు కూడా చెప్పేది ఏంటంటే, మన ఫేవరెట్ హీరోలు మంచి సినిమా చేస్తే కటౌట్కి పూలదండేయండి, ఒక ఫ్లెక్సీ కట్టండి, ఒక 4 ఎలివేషన్లు వేయండి ఆ సినిమాకి సంబంధించినటువంటి సీన్లలో ఉండేటటువంటి ఎలివేషన్ సీన్లకు. మీ హీరో గురించి గొప్పలు చెప్పుకోండి, తప్పులేదు. కానీ మీ హీరోలు చేసేటటువంటి దిక్కుమాలిన పనులు మాత్రం సమర్థించొద్దు. వాళ్ళు చేసేటటువంటి ఇట్లాంటి దిక్కుమాలిన పనుల్ని మీరు ప్రోత్సహించి వాటిని నమ్మి మీ జీవితాలు మీరు నాశనం చేసుకోవద్దు. ఇది నేను చెప్పేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.